సో కడప నుంచి అయితే మనకైతే కాల్ అయితే వచ్చిందనమాట. సో డాక్టర్ రమేష్ సార్ అయితే, సో సార్ అయితే చాలా మంచి ఫేమస్ అనమాట. సో సార్ కోసం అయితే మన కానగడతలు 3 కేజీలు, అలాగే వంజరం 3 కేజీలు, ఎల్లో ఫిన్ టూనా ఫిష్ 3 కేజీలు అనమాట. సో సార్ అయితే మన అభిప్రాయం కొద్దీ పంపించమని చెప్పారు. సో నాకైతే ఫేవరెట్ అయిన ఫిష్ ఇవి అయితే. సో అలాగే చాలా మంచి టేస్ట్ ఉంటాయి ఇవి, సముద్రంలో కూడా మంచి టేస్ట్ ఉన్న చేపలు అనమాట. అది కూడా మంచి ప్రైస్ కి పంపిస్తున్నాం మనం అయితే. సో అలాగే మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద వచ్చిన నంబర్ కి అయితే వాట్సాప్ చేయండి. సో ఒక లిస్ట్ అయితే వస్తుంది, మన లిస్ట్ లో సెలెక్ట్ చేసుకోండి. సో ప్రతిదీ ప్రాన్స్, క్రాబ్స్, అలాగే చేపలు ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి ఎంత నీట్ గా ఎంత ప్యాకింగ్ అయితే చేసి పంపిస్తారన్నమాట. ప్యాకింగ్ అయితే చాలా క్వాలిటీగా ఉంటుంది. అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే మనకి 500 నుంచి 1000 లోపు అయితే ఉంటుంది అనమాట, మీకు ఉండే డిస్టెన్స్ బట్టి. సో ప్రతి ఒక్కరికి అయితే సీ ఫుడ్ అయితే సప్లై చేస్తున్నాం మనం అయితే. అలాగే ఫంక్షన్స్ అయితే ఏ ఫిష్ అయితే బెస్ట్ అని చాలా మంది కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే ఎల్లో ఫిన్ టూనా ఫిష్ మాత్రం చాలా మంచిది. సో అలాగే జిమ్ చేసే వాళ్ళు కూడా మనకైతే కామెంట్ చేస్తారన్నమాట. సో తమ్ముడు డైట్ చేయడానికి మంచి ఫిష్ ఉంటే చెప్పమని చెప్పేసి. సో ఇవి అయితే చాలా మంచి ఫిష్ అనమాట. సో ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి మనల్ని అయితే. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.